అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఈ వాయిస్ అయితే ఇంట్లో వాళ్ళ ముందు ఇయ్యలేకపోతానేమోనని చెప్పేసి డాబా మీదకొచ్చి కూర్చున్నానండి. బయట ఉరుముతుంది, కొంచెం గాలి దుమ్మొస్తుంది. వాయిస్ ఇద్దామని అయితే వచ్చాను. ఈరోజు మే పదిహేనో తారీఖు నాన్నగారు కాలం చేసిన రోజండి. అంటే మూడు సంవత్సరాలు అయిపోయి నాలుగో సంవత్సరం వచ్చిందనమాట. ఈరోజు మా ఇంట్లో కార్యక్రమం నిర్వ నిర్వహించుకున్నాము. అయితే మా అక్క, మా అక్క పిల్లలు వచ్చారు. అంటే వాళ్ళు గొల్లపూడి వచ్చే అక్కడ నుంచి ట్రెండ్ అక్క అని చెప్పాను, వచ్చారనమాట. మళ్ళీ ఈ ఒక్కరోజే ఉన్నారు, వెళ్ళిపోతారు. ఆ, సో అదిగోండి, తను వచ్చినప్పుడు తనకి మా యోధాకి నవ్య వాళ్ళని నవ్య సిస్టర్ వాళ్ళు ఇచ్చారు యోధాకి అననికి బట్టలు. సందర్భం వచ్చినప్పుడు వేసుకుందాం అనుకుంటే అన్ననికి కొంచెం పెద్దగా అయిందని ఆపాము ఆ లంగా జాకెట్. అది మా కోడలికి వచ్చిందండి. తనకి వేసుకుంది. వేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగిందనమాట. సో ఎప్పుడు అంత అంటే అక్కడ యోధ ఇక్కడ యోధా వాళ్ళు అనన్ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం డ్రెస్సులు వేసి ఫోటో దిగారనమాట. కార్యక్రమం అంతా జరుగుతుందండి. ఒక పక్క ఉదయం లేచిన దగ్గర నుంచి సునీత అంతా పనులు అవి చేసుకుంటూ ఉంది. ఏంటోనండి నా మనసు చాలా బాధగా ఉంది. ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అందుకే ఈరోజు కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచాలని నిర్ణయం చేసుకున్నాను. ఏదైతే అదైందని చెప్పేసి. అదేంటి అంటే, ఏమండి, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేస్తే ఇంకా ఆ ఆడపిల్ల వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలంటే పర్మిషన్లు తీసుకొని రావాలి. ఆ పర్మిషన్స్ వాళ్ళు ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే దాన్ని రాద్ధాంతం చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇది. అంటే పర్మిషన్ అంటే ఎట్లా ఉండాలంటే అండి, భర్త అనేవాడు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాను అని భార్య అన్నప్పుడు ఆ ఆ సమయంలో ఒకవేళ ఇంట్లో కూడా సిచ్యువేషన్ బాగాలేదు, బిజీగా ఉంది, తను లేకపోతే ఇల్లు గడవదు అనుకున్న టైంలో అప్పుడు అలా కాదు ఇలా అని ఒక మాట చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది సంసారం ఇద్దరిది కాబట్టి అడ్జస్ట్ అయిపోవాలి. సరే తర్వాతైనా అమ్మాయి వెళ్తది. కానీ తనకి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా పంద్యానికి వెళ్ళకూడదని దానికి ఏదో ఒక కారణాలు అడ్డు చెప్పి వాళ్ళని అలాగే ఉంచాలి. ఒకవేళ తను ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి వెళ్ళిందనుకోండి, దాన్ని పెద్ద రాద్ధాంతం చేయాలి, గొడవలు పెట్టుకోవాలి, తిట్టాలి. ఇలాంటి మా మనస్తత్వాలు ఉన్న వాళ్ళని చూస్తున్నాను నేను. ఆలోచించండి, ఎవరింటి పిల్లైనా సరే, నీ పిల్లైనా నా పిల్లైనా ఎవరి పిల్లైనా అందరూ తల్లి కడుపులోంచి వచ్చిన వాళ్ళే. అందరికీ తల్లిదండ్రుల మీ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలంటే ప్రేమ ఉంటుంది. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించినంత మాత్రాన పశువుని అమ్మినట్ట, ఒక పశువుని అమ్మినట్ట? అంటే దానికి వాళ్ళకి సంబంధం ఉండదా? ఎక్కడ పోతుంది అసలు సమాజంలో ఇలాంటి ఇంకెప్పుడు వస్తుంది మార్పు? ఇంకెప్పుడు వస్తుంది మార్పు? నాకు అర్థం కాదనిపిస్తుంది.
నేనైతే ఉండలేనండి అట్లా. నేనైతే నా కళ్ళ ముందు అలా జరిగినా నేను అడగకుండా ఉండలేను. నా కళ్ళ ముందు జరిగితే ఖచ్చితంగా అడుగుతాను. సో, నాకు తెలిసింది కాబట్టి కొందరి విషయాల్లో ఈ వీడియో వాళ్ళు చూస్తారని చెప్పేసి చెప్తున్నాను. ఏదైనా సరే భార్యాభర్తలు అనేవాళ్ళు ఒక అండర్‌స్టాండింగ్ మీద ఉండాలి. పిల్లలు కూడా తల్లితో ఉన్నప్పుడు, పిల్లలు కూడా తల్లి మాట వింటున్నప్పుడు, తండ్రి తాగుడికి బానిసయి పి- సంసారాన్ని పట్టించుకోకుండా ఉన్నప్పుడు కూడా పిల్లల్ని వదిలిపెట్టకుండా, పిల్లల బాగు కోసం ఎన్ని కష్టాలైనా పడి ముందుకు తీసుకెళ్తుంది తల్లి. అలాగే తల్లి కూడా కొంతమంది పాడైపోతే తండ్రి దగ్గరుండి కూడా తీసుకున్న తండ్రులు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు సంసారంలో ఒక్కొక్క మైండ్ ఒక్కొక్కలాగా ఉంటారు. కాదు అనటం లేదు. కానీ పుట్టింటికి వెళ్ళే హక్కు అందరికీ ఉంటుంది. పుట్టింటికి వెళ్ళే హక్కు కాదనే హక్కు ఎవ్వరికీ లేదు. ఒక ఆడపిల్ల పెళ్లి చేసి పంపించినంత మాత్రాన వాళ్ళ పుట్టింటికి వెళ్ళకూడదని ఉంటుందా? ఖచ్చితంగా వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. వెళ్ళే హక్కుంది. అలాగే ఆ అమ్మాయికి ఏదన్నా ఆపదొచ్చినా, మంచైనా చెడైనా వాళ్ళ కుటుంబీకులు చూసుకు పుట్టింటి వాళ్ళు దగ్గరుండి పెళ్లి కాకముందు ఎలా ఉందో పెళ్ళైన తర్వాత కూడా అలాంటి మీ అమ్మాయే. కేవలం వాళ్ళ ఇంటి పేరు మారిందేమో. ఈ మధ్య కొందరు ఇంటి పేరు కూడా మార్చుకోవట్లేదన్న విషయం చాలామందికి తెలుసనుకుంటా. ఆహ్, పెళ్- ఇంటి పేరు మారినంత మాత్రాన బంధాలు, బంధుత్వాలు తెంపేసుకుంటారా? ఆపదొస్తే, కష్టమొస్తే ఆ అమ్మాయికి అండగా నిలబడాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి తోబుట్టువులు ఎవ్వరైనా సరే. ఓకేనండి. ఇది మీ ఫ్యామిలీలో జరిగిందా అని అంటారేమో. కాదండి. నా ఫ్యామిలీ గురించి కాదిది. జనరల్‌గా నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళ స్టోరీ నాకు తెలిసిన దగ్గర నుంచి నా మనసు బాధ అనిపించింది. ఆ అమ్మాయి నాతో చెప్తుంటే చాలా బాధగా అనిపించింది. అందుకని చెప్పేసి చెప్తున్నాను ఈ విషయం. నాతో చాలామంది ఎందుకో తెలియదండి కష్టసుఖాలు ఫోన్‌లో చెప్పుకుంటారు. కొందరు వాట్సాప్ మె- మెసేజ్ చేస్తారు. కొందరు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తారు. వాళ్ళ దానికి చెప్తున్నాను నేను ఈ విషయం. ఓకేనా అండి. అండ్ అలాగే ఈరోజు మా నాన్నగారికి ఇష్టమైన అన్నీ కూడా మేము వండడం జరిగిందండి. నాన్నగారికి ఏవైతే ఇష్టమో కోడిగుడ్ల కూర, అలాగే సాంబారు, దాని తర్వాత చికెను, మటను అలాగా నాన్న తింటాడా అని మీరు అనుకోకండి. ఈరోజు ఏంటంటే ఆయనకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టడము. అలాగే నాన్నకి లుంగీ అను ఫుల్ హ్యాండ్స్ ఆహ్, బనీన్ అంటారు కదా! లో బనీన్ అది అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా ఇవ్వడం జరిగి అవి కూడా కొనుక్కోరావడం జరిగిందనమాట. సో, కొనుక్కొనొచ్చాము. అన్నయ్య వాళ్ళేమో అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ కదండీ! అన్నయ్య వాళ్ళు అన్నయ్య వాళ్ళ ఇంట్లో దగ్గర జరుపుకున్నారు. అక్కని కూడా అక్కడ రమ్మన్నారనమాట. తర్వాత అక్క ఎళ్తానని చెప్పేసన్నది. సో, లేకపోతే ఇద్దరం ఒకే దగ్గర కలిసుంటే చేసుకునేవాళ్ళం. కానీ అన్నయ్య ఒక దగ్గర, నేను దగ్గర ఉండడం వల్ల ఆ అన్నయ్య వాళ్ళు అన్నయ్య వాళ్ళ ఇంట్లో, నేను మా ఇంట్లో చేసుకోవడం జరిగిందనమాట. అండ్ మాకున్న దాంట్లోనే మేము చేసుకోవడం జరిగిందండి. నాకు నాన్నంటే చచ్చేంత ప్రాణం. ఎందుకంటే నాన్న చేసిన త్యాగం మామూలు విషయం కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. చిన్నప్పుడే పెళ్లి అయిపోయి పె- సారీ చిన్నతనంలో పెళ్లి, పెళ్ళైన తర్వాత పిల్లలు, పిల్లలు పుట్టిన తర్వాత మా అమ్మగారు చనిపోవడం, చనిపోయిన తర్వాత పెళ్లి చేసుకోకుండా ముగ్గురు పిల్లల్ని మా అమ్మమ్మ, మా నాన్నగారే ఉండి దగ్గరుండి చూసుకున్నారు. అందుకనే మా నాన్నగారంటే చాలా చాలా నాకిష్టం అనమాట.
అండ్ నాన్న ఎంత బాగా పెంచాడనేది నన్ను మేము మీకు చూస్తే అర్థమైపోతుందేమో నాన్న పెంపకం అమ్మ గురించి. జనరల్లీ తల్లి లేదు, తండ్రి పొద్దున్నే పనికెళ్తాడు. అయినా కానీ మేము క్రమశిక్షణగా పెరిగాము. అన్నయ్య, నేను, అక్క. అన్నయ్య మంచి జాబు. నేను కూడా జాబ్‌లో పెడతా అన్నారు. కానీ నాకు సినిమా ఫీల్డ్ ఇష్టమై నేను సినిమా ఫీల్డ్‌కి వెళ్ళిపోవడం జరిగింది. సో, కొత్త జాకెట్ ముక్క కింద వేసేసుకొని పైన ఇలాగా ఇష్టమైనవన్నీ పెట్టేసుకొని టిఫిన్‌లు, నాన్నకి టీ ఇలా అన్నీ పెట్టేసుకొని గారెలు ఉదయాన్నే లేచి సుంత చేసింది. ఈ వంటలన్నీ కూడా ఎలా చేసామనేది మీకు Ydtv నాన్ వెజ్ ఫుడ్‌లో పెడతాను. తప్పకుండా చూడండి. సో, చాలా బాధ అనిపించింది. ఒక వ్యక్తి మన ఇంట్లో కనిపించకుండా సడెన్‌గా మాయమైపోతే, ఆ వ్యక్తికి మళ్ళీ ఇలాంటి రోజు ఇలా పెట్టుకోవడం అనేది చాలా బాధాకరం. నాకు అమ్మ చనిపోయినప్పుడు అంత ఊహ లేదు. కానీ అమ్మమ్మ చనిపోయినప్పుడు మాత్రాన అసలు చాలా ఏడ్చాను. దాని తర్వాత మళ్ళీ మా నాన్న చనిపోయినప్పుడు చాలా ఏడ్చాను నేను. ఆ సిట్యుయేషన్స్ ఏమైనా సరే హ్యాండిల్ చేయాలి. ఎలా అయినా హ్యాండిల్ చేసుకొని ముందుకెళ్ళాలి తప్ప భయపడకూడదు, వెనకడుగు వేయకూడదు అనేది మా నాన్న దగ్గర నేను నేర్చుకున్నానండి. ఎటువంటి సిట్యుయేషన్ వచ్చినా గానీ. నాకు మేనమామలు ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేవి. ఎన్ని గొడవలొచ్చినా నాన్న వెనకంజ వేయకుండా ఎప్పుడు మమ్మల్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్తూ ఉండేవాడు. నాన్నకున్న ధైర్యంలో కొంచెమైనా నాకొచ్చుంటే బావుండనిపిస్తది. కానీ ఒక టైంలో నాన్నకి ఇక చిన్నపిల్లాడిలాగా అయిపోయాడు. కొంచెం గుర్తులేక, గుర్తుండక. అప్పుడైతే నాన్నని బాగా చూసుకున్నాను. ఒకప్పుడు నాన్న సైకిల్ మీద బయటికెళ్తుంటే వెనకాలకెళ్తే ద ఉరుక్కుంటూ, ఉరుక్కుంటూ ఎళ్ళి సైకిల్ మీద ఆయన వెనకే సినిమాలకెళ్ళేవాడిని. ఆయన తిట్టినా, కొట్టినా అయినా సరే వెనకాలకి ఉరుక్కుంటూ, ఉరుక్కుంటూ ఎళ్ళేవాడిని. మా నాన్నకి రాజేంద్ర ప్రసాద్ గారంటే చాలా ఇష్టం. ఆయన గారి సినిమాలైతే చాలా బాగా చూసేవారు. మా అమ్మమ్మ గారికేమో శోభన్ బాబు, శారద అంటే ఇష్టం. స సారీ శారదా గారు, శారదమ్మ అంటే సారీ క్షమించండి. శారదమ్మ అంటే చాలా ఇష్టం శారదా గారంటే. ఆహ్, చాలా నాకు చెప్తూ ఉండేది. అప్పట్లో శోభన్ బాబు గారి సినిమా వస్తే మేమందరం పోతే మా గాజులు పగిలిపోయాయి అనేది అమ్మమ్మ చెప్తూ ఉండేది. నాకు ఇంకా బాగా గుర్తు. నాన్నకేమో నవ్వే సినిమాలంటే చాలా ఇష్టం. ఎంటర్‌టైన్‌మెంట్ ఇష్టం అనమాట. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలంటే అసలు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. సో, చాలా బిగ్గెస్ట్ అభిమాననే చెప్పాలి. ఆహ్, మా నాన్నగారినేమో చిన్నప్పుడు మా నాన్న హైట్ తక్కువగా ఉండేవారు. కొంచెం ఆహ్, అమ్మేమో హైట్ అనమాట. అప్పుడు చిన్నప్పుడే పెళ్లి చేసుకోవడం చేయటం వల్ల ఒక టైం వచ్చేసరికి ఏజ్‌లో మగవాళ్ళ ఆహ్, ఒక ఏజ్ వరకు ఒకలా ఉంటారు. తర్వాత పెరగడం కొంచెం ఆగిపోవడం జరుగుతది కదండీ! అందుకే హెచ్చు తగ్గులు ఉండేవంట. ఈ డౌట్ నా చిన్నప్పుడు నేను మా నాన్నని అడిగేవాడిననమాట. అంటే అమ్మ చనిపోయిన తర్వాత అందరూ ఆహ్, మా నాన్నని మా మా నాకు ఈ విషయం తెలిసి నాన్న అమ్మ హైట్‌గా ఉంటే నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఇట్లా ఇట్లా అని అప్పుడు అంటే నాకు తెలియక మా నాన్న చెప్పాడనమాట. చిన్నప్పుడే పెళ్లి చేస్తారు, చేసినప్పుడు చేయటం వల్ల మేము పె- మీ అమ్మాయి పెరి- పెరిగిపోయింది. నేను పెరగలేదురా అంతే తేడా. లేకపోతే చిన్నప్పుడు అందరం నాకంటే చిన్నామె హైట్‌లో అని చెప్పేసి అనేవారు. సో, మా అమ్మమ్మ మా అమ్మదొచ్చేసి కామంచికల్ అండి. దానవాయిగూడెం కామంచికల్ అంటారు. ఖమ్మం వైపు కామంచికల్లు. మా నాన్నదొచ్చేసి వరంగల్ అనమాట. ఖిలా వరంగల్ మా నాన్నది. సో, మేము పుట్టి పెరిగిందంతా ఖమ్మం. ఖమ్మంలో పుట్టి, పెరిగి చదివిందంతా ఖమ్మంలో చదివాను. టూ థౌజండ్ ఫోర్‌లో నేను హైదరాబాద్‌కెళ్ళిపోయాను. టూ థౌజండ్ ఫోర్‌లో వెళ్ళిపోయాము నేను, మధు. తర్వాత ఆహ్, డాన్స్ నాకు మిగతా అంతా సినీ రంగంలోనే ట్రై చేయటం అదంతా ప్రయత్నించడం జరిగిందనమాట. సో, సునీతదొచ్చేసి నేలకొండపల్లి దగ్గర అనాసాగరం వాళ్ళ పెద్దమ్మ, తను పెంచిన అమ్మ అనమాట. కన్న తల్లిదండ్రులొచ్చేసి పింజరమడుగులో ఉంటారు. ఖమ్మంలో పింజరమడుగు. సో, ఇదనమాట. సునీత కూడా సిస్టర్, అలాగే ఒక బ్రదర్ ఉన్నారు. ఆహ్, నాకు ఒక బ్రదరు, ఒక సిస్టర్ అండి. తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నాను. అలాగే నాకు నా కోడలు, నా మేనల్లుళ్ళు అంటే కూడా చచ్చేంత ప్రాణం అండి. ఎందుకంటే ఎవరికైనా ఉంటది కదా! ఇక మే వాళ్ళనంటే ఇష్టం ఇక. వాళ్ళకి కూడా ఆహ్, ఇక నేనంటే చాలా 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 ఇష్టమండి. అది అది మాటల్లో చెప్పలేను. నేనంటే ప్రాణం ఇస్తారు. Thank you so much అండి.